హలో అండి, హలో అండి, ఒక్క నిమిషం, వెయిట్ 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 సార్, ఒక్క నిమిషం.
నమస్తే అండి.
హలో అండి,
నమస్తే అండి.
భారీ విజయం మీ తెలుగుదేశం పార్టీకి, కూటమికి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఆల్మోస్ట్ వాళ్ళు పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ భారీ మెజార్టీలతో ముందుకెళ్తున్నారు. కోటి ఓట్లకు పైగా తేడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఓట్ షేరింగ్ దాదాపు పద్దెనిమిది శాతం ఉండొచ్చు. ఏంటి ఇంత భారీ విజయానికి ఏం కారణం అంటారు, ఎలా విశ్లేషిస్తారు?
ఒకటండి, చరిత్రలో మనం చూసాం ఎంతోమంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. నాకు అధికారం ఉంది, నన్ను ఎవడూ ఏం చేయలేడు, నేనేం చేసినా తిరుగులేదనుకున్న మహామహా నియంతలే కాలగర్భంలో కలిసిపోయారు, వారు చరిత్రహీనులుగా మిగిలిపోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా అదే గతి పట్టింది. ఐదేళ్లకు ముందు ఒక్క అవకాశం అంటే తండ్రి లేని బిడ్డ ఏదో ఒక్క అవకాశం అంటున్నాడు, ఏదో చూద్దాంలే అని ప్రజలు జాలి చూపించి దయతో Chandrababu నాయుడు గారు అద్భుతమైన పరిపాలన ఇస్తూ ఉన్నా ఆ పోనీలే అవకాశం ఇద్దామని వన్ సైడ్గా వేశారు. వేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? రివర్స్ అయ్యాడు. రివర్స్ టెండరింగ్ అన్నాడు, రివర్స్ పాలన అన్నాడు, మొత్తం రివర్స్ పాలన చేస్తూ ప్రజలను కష్టాలు పెట్టాడు. నాకు నూట యాభై ఒకటి ఇచ్చేశారు, నేనేం చేసినా నేను తిరుగులేదు అని ఒక రాజ్యాంగేతర శక్తిగా ఎదిగి ఎంతోమంది ప్రతిపక్ష నాయకులపైన దాడులు చేపించాడు. Chandrababu నాయుడు గారినండి తొలి రోజు నుండి తాను కలలుగన్న అమరావతి రాష్ట్రానికి రాజధాని కోసం ముప్పై వేల ఎకరాలు రైతులు ఇస్తే ఆ రైతులకు అన్యాయం జరిగితే వెళ్తే అక్కడ చెప్పులు వేయించి రాళ్ళు వేయించారు. ఎవరు? ఈ వైసీపీ నాయకులు. ఆ రోజు కేసు బుక్ చేయండి అంటే ఈ డీజీపీ, అప్పుడు డీజీపీ గౌతమ్ సవాంగ్ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అని మాట్లాడాడు. ఆ రోజు వాళ్ళు దాడి చేసిన. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు దేవాలయం లాంటిది, ఏ పార్టీకైనా ఆ పార్టీ ఆఫీస్ దేవాలయం, అలాంటి దేవాలయం డెబ్బై లక్షల మంది కార్యకర్తలున్న పార్టీ, ఆ కార్యాలయం పైన రౌడీయిజంతో పగలగొట్టించారు. ఆ రోజు ఓర్చుకున్నారు. అదేవిధంగా నిండు సభలో అర్థవంతమైన చర్చ జరగాల్సిన దగ్గర అర్థవంతమైన చర్చ జరగకుండా బూతులు మాట్లాడుతూ, ఎకిలి మాటలు మాట్లాడుతూ, గంట అరగంట పర్సెంట తొడలు కొట్టుకుంటూ జిప్పులిప్పుతూ ఈ విధంగా హేయంగా ప్రజలందరూ చూస్తున్నారనేది కూడా మర్చిపోయి దిగజారుడు మాటలు మాట్లాడారు. ఈ విధంగా మాట్లాడుతూ సభా అధ్యక్షుడు, ఆ సభాపతి కావచ్చు, స్పీకర్ కావచ్చు, సభానాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎవ్వరు కూడా కనీసం అలా మాట్లాడుతుంటే అలా మాట్లాడకూడదని హెచ్చరించకుండా ఎకిలి నవ్వులు నవ్వారు. ఆ రోజు కౌరవ సభలో ఎకిలి నవ్వులు నవ్విన దుర్యోధన దుశ్శాసనంలో ఏ విధంగా అయితే పాతాళంలో కలిసిపోయారు, అదే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా కలిసిపోతున్నాడు. ఈ రోజు ఈ గెలుపండి ప్రజల గెలుపు, ఈ గెలుపు ప్రజా విజయం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఏకతాటిపైకొచ్చి ఈ రోజు ఒక రాక్షసుణ్ణి సంహరించి ఈ విజయం సాధించారు. ఈ రోజు జగనాసుర వధ జరిగింది, చంద్రోదయం అయ్యింది. ఈ రోజు ఈ చంద్రోదయం రేపటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు పునాదులు వేస్తుందని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా ఒకసారి ఓర్చుకుంటారు, రెండు సార్లు ఓర్చుకుంటారు, మూడు సార్లు ఓర్చుకుంటారండి. ఎంత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రాణాలు పోతూ ఉన్నా లెక్క చేయకుండా పోరాడారు, ఆస్తులు పోగొట్టుకున్నారు ఎంతో మంది. తమ తల్లి లాంటి భువనమ్మను నిండు శాసనసభలో అవమానిస్తే ఆ రోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ నీళ్లే వాళ్ళ ఒక పట్టుదలను పెంచాయి. ఎట్టయినా కానీ రాక్షసుని ఓడిద్దాం, మన తల్లి లాంటి భువనమ్మను అవమానించిన ఈ వైసీపీ రాక్షసుల్ని ఓడించి మన నాయకుణ్ణి గౌరవ సభలో, ఈ రోజు కురుసభగా ఉన్న ఆ సభని గౌరవ సభగా మార్చి ఆ సభలో ఆయన్ని కూర్చోబెడదామని ప్రతి ఒక్క కార్యకర్త ఆ రోజు శపథం చేశారు. నవంబర్ ఇరవయో తేదీ, ఈ రోజు జూన్ నాలుగో తేదీ ఆ శపథం నెరవేర్చారు. పులిలాగా రారాజుగా ప్రతిపక్షం అనేది లేకుండా చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించింది. ఈ విజయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విజయం, ఈ విజయం తెలుగు ప్రజల విజయం, ఈ విజయం రేపటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భావితరాలు భవిష్యత్తునిచ్చే విజయం. ఇది ప్రతి ఒక్కరూ గుండెల బరువెక్కిన ఆనంద బాష్పాలతో ఈరోజు ఈ విజయం తెలుగు జాతికి అంకితం, తెలుగు తల్లికి అంకితం. ఈ విజయం రేపు ఎవరైతే రేపు అధికారం లేకొచ్చి తప్పుడు మాటలు మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒకటే కాదండి, ఆ రోజు ఎగిసెగిసి పడ్డ kodali nani ఏమయ్యాడు ఈ రోజు? కనీసం పోలింగ్ బూత్ లో కూడా కూర్చోలేక, కౌంటింగ్ బూత్ లో కూడా కూర్చోలేక, కౌంటింగ్ ఏజెంట్ గా కూడా కూర్చోలేక పారిపోయాడు vallabhaneni vamshi. వీళ్ళంటా ఉంటారు kodali nani vallabhaneni vamshi మేము మగాళ్ళం రా, ఎవడ్రా ఎవడొస్తాడ్రా అని ఇట్ట చొక్కాయలు ఇట్టేసి నోట్లో అదేదో నవల్తా వీళ్ళిద్దరూ మాట్లాడారు. ఈ రోజు ఏమైందయ్యా, రెండున్నర గంట కౌంటింగ్ లో కూర్చునే దానికి కూర్చోనివ్వలేదా, పారిపోయారండి. వీళ్ళు మళ్ళీ అంటారు మగతనం గురించి మాట్లాడతారు, పులుల గురించి మాట్లాడు, వీళ్ళకంట వాడెవడో సపోర్ట్ అంట, వీళ్ళిద్దరికీ వాడెవడో సపోర్ట్ అంట. పిరికి పందలో, ఈ పిరికి పందలకు ఆ పెద్ద పిరికి పంద సపోర్ట్ అయి అంటారు. ఆ పిరికి పంద ఇంట్లో నుంచి బయటికి రాలా, ఆ పిరికి పంద బయటకు వచ్చి మాట్లాడలేడు. ఆ పిరికి పంద పిరికి పందలు పార్టీని, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తారా? తెలుగుదేశం పార్టీ ఇది తెలుగు జాతి ఉన్నంత వరకు, తెలుగువాడు ఉన్నంత వరకు ఉండే పార్టీ ఈ పార్టీ. కొడాలి నానీలు వల్లభనేని వంశీలు ఎవడో పొట్టోడు గిట్టోడు ఎవడు ఏం చేయలేడు. తెలుగు జాతి ఉన్నంత వరకు పార్టీ ఇది. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, Chandrababu నాయుడు గారు నడిపించిన పార్టీ, రేపు లోకేష్ గారి సారథ్యంలో నడవనున్న పార్టీ ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ. వందేళ్లైనా ఉంటుంది. తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగు గడ్డ పైన ఉంటుంది. ఇలాంటి రౌడీ ముఖాలు ఏం చేయలేరు. పార్టీ ఆఫీసును కొట్టారు, ఏమైంది? తీసుకున్నాం, ఈ రోజు తిరిగి కొట్టాం. దెబ్బ ఎలా ఉంది? ప్రజాస్వామ్యబద్ధంగా కొట్టాం, ప్రజల చేత కొట్టించాం. ఈ రోజు ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టారు. అది తెలుగుదేశం పార్టీ విజయం అండి. ఇది తెలుగు ప్రజల విజయం, గర్వంగా చెప్పుకుంటాం. ఈ విజయం రేపు వంద తరాల తర్వాత తర్వాత అయినా కానీ మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఒక రాక్షసుని అంతమొందించిన సాధించింది ఈ విజయం. ఇదేదో సార్ నార్మల్ గా ఎన్నికల పోరాటం ఇది ఎవరో రెండు పార్టీల మధ్య జరిగింది కాదు.
ఒక భావితరాల భవిష్యత్తుకి, ఒక విధ్వంసానికి, అరాచకానికి జరిగిన ఈ పోరాటంలో విధ్వంసం, అరాచకం ఓడిపోయాయి, రౌడీజం, గుండాయిజం ఓడిపోయింది, ప్రజాస్వామ్యం గెలిచింది, నీతి గెలిచింది, నిజాయితీ గెలిచింది, పేద ప్రజలకు మంచి చేయాలనే సంకల్పం గెలిచింది. ఈ గెలుపు రేపు తెలుగు ప్రజల భవిష్యత్తుకు పునాదులుగా మేము భావిస్తూ ఉన్నామండి.
ఓకే అండి, ఇది ఇంకో విషయం నేను మాట్లాడతాను. నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మావే అని చెప్తున్నాడు. పోలీసుల్ని అరాచకాల్ని అడ్డం పెట్టుకుని గెలవాలని చెప్పి చూశాడు. ఏంటి ఆయన తెగింపు? ఏంటి ఏంటి ఈ అరాచకాలతో గెలవాలనే ఆయన ఆలోచన విధానం ఏంటి?
ఒక ఫ్యాక్షనిస్టు, ఒక రౌడీ ఏం మాట్లాడతాడు? రౌడీజం చేద్దాం, గుండాయిజం చేద్దాం, అవేం కుదరలేదు. ఈ రోజు ప్రజలు వాటన్నిటిని తిప్పికొట్టారు. ఒకే ఒక్క అవకాశం అన్నాడు, ఇచ్చారు, ఇంకదే చివరి అవకాశం అయింది. ఈ రోజు ప్రజలు వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాడారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలంటే అది Chandrababu నాయుడు గారికి మాత్రమే సాధ్యమని పోరాడారు. ఆ విధంగా పోరాడి అఖండ విజయం సాధించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లాగా యా వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు కదా, వన్ సెవెంటీ ఫైవ్ ఆడయ్యా, కనీసం పదిహేడు అన్నా వస్తాయో లేదో దిక్కులేదు ఇప్పుడు నీ పరిస్థితి.
ఎస్
ఈ రోజు Chandrababu నాయుడు గారు ఒక్కరే రాష్ట్రాన్ని మార్చగలుగుతాడు. ఈ తెలుగు జాతికి రాజధాని కావాలన్నా, ఈ తెలుగు జాతి అభివృద్ధి చెందాలన్నా అది తెలుగుదేశం పార్టీతో, అది Chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వంతో మాత్రమే సాధ్యపడుతుందని భావించి ప్రజలందరూ వన్ సైడ్ గా మెజారిటీలు చూస్తున్నారు కదా. లోకేష్ గారి కేవలం రెండు రౌండ్లోనే పన్నెండు వేల మెజారిటీ. బహుశా మంగళగిరి చరిత్రలో హైయెస్ట్ మెజారిటీ ఎంతో తెలుసా? పదిహేడు వేలు. ఈయన రెండు రౌండ్లు దియేశాడు ఆ మెజారిటీ.
సార్, అవును.
అంటే చూడండి, ఓడిపోయాడన్నారు.
మరో పక్కన Pawan Kalyan గారు రెండో రౌండ్కి వచ్చేప్పటికి ఇరవై వేల మెజార్టీలో ఉన్నారు.
చూడండి మెజారిటీలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. జగన్మోహన్ రెడ్డికి వణుకు పుట్టుతూ ఉంది పులివెందల్లో కూడా. కానీ నాకు ఒక డౌట్ అండి, ఒకటి ఉన్న పంపించావు, మంగళగిరిలో పెట్టావు, పీఠాపురంలో ఒకరిని పెట్టావు, హిందూపురంలో ఒకరిని పెట్టావు, ఇక్కడ ఎక్కడ పెట్టావు, ఆ కుప్పంలో ఒకరిని పెట్టావు. ఈ విధంగా పెట్టి వీళ్ళని ఏమన్నాడు తెలుసా? నేను వీళ్ళ నలగని ఓడిచ్చేస్తా అన్నాడు. ఈ రోజు నీ పరువు పోయింది. వాళ్ళని ఓడించడం కాదు కదా, వాళ్ళ మెజారిటీ తగ్గించలేకపోయావు జగన్మోహన్ రెడ్డి. నీ పార్టీగా రాజకీయ సమాధి కడుతున్నారు. ఇక్కడ లోకేష్ గారి గురించి ప్రముఖంగా మాట్లాడుకోవాలండి.
ఎస్
తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు గెలవలేదు తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గంలో. అక్కడ పోటీ చేశాడు, కంచుకోటగా మార్చి ఈ రోజు ఆ గెలుపుని Chandrababu నాయుడు గారికి అంకితం ఇవ్వబోతూ ఉన్నాడు. అదిరా నాయకుడంటే. నీలాగా మీ నాయన, మీ చిన్నాయన, నీ కుటుంబం రౌడీజం చేస్తూ నీ సామాజిక వర్గం డెబ్బై శాతం ఉన్న దగ్గర పోటీ చేయలా, కనీసం ఐదు శాతం కూడా తన సొంత సామాజిక వర్గం లేని నియోజకవర్గంలో పోటీ చేశాడు. ఇరవై ఏళ్లకు పైగా గెలవని నియోజక ముప్పై ఏళ్లకు పైగా గెలవని నియోజకవర్గంలో పోటీ చేశాడు. ఈ రోజు అక్కడ గెలిచి నాయకుల్లా నిరూపించుకున్నాడు. నువ్వు తండ్రి పేరు చెప్పుకొని, తాత పేరు చెప్పుకొని బతికిన నువ్వు లోకేష్ గారి గురించి మాట్లాడే స్థాయి జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, నీ పార్టీని ప్రజలు భూస్థాపితం చేసేశారు. చూసి నేర్చుకో లోకేష్ని. నువ్వు ఒక వెయ్యి జన్మలెత్తినా డబ్బులు పెట్టుకొని పేటీఎం కార్యకర్తలతో భజన చేయించుకోగలుగుతావేమో కానీ లోకేష్ గారి కాలి కోటుకు కూడా సరిపోవు. ఎందుకంటే తెలుసా, ఆయన ప్రత్యర్థుల కంచుకోటని తమ కంచుకోటగా మార్చాడు. నువ్వు మీ కంచుకోటను కూడా నిలబెట్టుకోలేకపోయావు. ఆ విధంగా అయింది కడప పార్లమెంటు. చూడు కడప పార్లమెంట్ ఏమవబోతుందో. మాది మాది అని ఎగిసెగిసి పడ్డావు కడప పార్లమెంటు. నీ తండ్రి ఎంపీగా, నీ చిన్నాయన, నువ్వు ఐదు లక్షల ముప్పై ఎంత అప్పుడు చెప్పావు అసెంబ్లీలో. ఈరోజు ఆ మెజారిటీలు ఏమయ్యాయి? బద్దల కొడుతున్నాడు ఎవరు? లోకేష్. తన పాదయాత్రతో రాయలసీమలో నువ్వు నీ తండ్రి కూడా చేయలేని రికార్డులను బద్దలు కొట్టాడు తన పాదయాత్రతో. నీ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో తను నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించుకున్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చిన వ్యక్తులు గెలవబోతున్నారు నీ సొంత జిల్లాలో. ఇరవై ఏళ్లగా మాది అని ఎగిసెగిసి పడ్డావు, ఈరోజు చిత్తు చిత్తుగా ఓడించబోతున్నారు జగన్. ఇకనైనా మారు, ప్రజలు రాజకీయ సమాధి కట్టారు. నీ ఆరోగ్యం బాగా చూసుకో, ఎందుకంటే కాస్త మెంటల్గా డిసప్పాయింట్ అయ్యా.
ఇదే జగన్మోహన్ రెడ్డి Pawan Kalyan గారిని ఎలా పడితే అలాగా చాలా నీచాతి నీచమైన మాటలు మాట్లాడాడు.
మూర్తి గారు, నీచులు ఎప్పుడు నీచులుగా నీచంగానే మాట్లాడతారండి. నీచులు నీచంగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడగలుగుతారా చెప్పండి మూర్తి గారు?
Yes
అదేదో సినిమాలో అదేదో ఉంది, బ్రహ్మానందం గారు అంటారు, నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారని. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఒక నీచుడు, నీచంగా మాట్లాడకుండా మంచి మాట్లాడతాడంటే ఎలా ఉంటామండి? జగన్మోహన్ రెడ్డి ఒక నీచుడు, ఆయన దగ్గర నుంచి మంచి ఆయన నీచంగానే మాట్లాడతాడు.
yes
జగన్మోహన్ రెడ్డి మంచి మాట్లాడారంటే ఆశ్చర్యపోవాలి, కానీ నీచంగా మాట్లాడారంటే అంతెందుకండి, తన తల్లి శీలాన్ని శంకించినోడు, తన చెల్లెళ్ళే అక్రమ సంబంధాలు అంటగట్టినోడు, అలాంటి ఆయన గురించి ఏం మాట్లాడతాం?
yes
తల్లి వయసున్న వాళ్ళని అవమానించి మాట్లాడే వ్యక్తి, అలాంటి వ్యక్తితో ఏం మాట్లాడతాం? ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం అన్ని.
ఎస్ ఓకే అండి, మీ భారీ విజయానికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you అండి,
మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
thank you అండి.
Thank you.